హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను తీపూరగాయ చేస్తున్నా. పాకం తీసి తీపూరగాయ ఎలా చేయాలో మీకు చెప్తాను. బాగా వచ్చిందండి. అందరూ బెల్లం వేసి చేస్తారు, కానీ పాకం తీసేస్తే బాగుంటుంది. కలెక్టర్కాయలు తెచ్చి ఉప్పేసి ఊరబెట్టి రోజు మూడు రోజులు పాటు ఉప్పేసి ఊరబెట్టి రోజు నుంచి అలా పదిహేను రోజులు నా ఎండబెట్టాలండి. చూడండి ఎలాగ ఎండినాయో, బాగా ఎండినాయి. ఇలాగ ఎండబెట్టాలి. వీటికి ఏమేమి కావాలో చూద్దాం. ఈ ముక్కలు అయితే కేజీ పావు ఉన్నాయి. కేజీ పావు ముక్కలకి రెండు కేజీలు బెల్లం తెచ్చా. దాంట్లో కేజీన్నర వేయాలండి. అర కేజీ బెల్లం తీస్తాను. వీటికి ఇంకేం కావాలో చూద్దాము. ఆయిల్, ఎండుమిరగాయలు, ఎల్లిపాయలు, కారం, మెంతిపిండి, ఆవుపిండి. మెంతిపిండి కాకుండా మెంతులు విడిగా తీసుకోవాలి. ఇక్కడ ఉప్పు పెట్టా కదా, ఇది స్కిప్ చేసేయండి. ఉప్పు వేయకూడదండి, నేను తెలియక పెట్టేశాను. ఆల్రెడీ ముక్కల్లో ఉప్పు ఉంది కాబట్టి ఉప్పు వేయట్లేదు. ఇదిగోండి కేజీన్నర బెల్లాన్ని ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసుకొని పాకం తీసుకుంటున్నా. మీరు మట్టుగా ఉప్పు మట్టు సిప్ చేసేయండి. ఆల్రెడీ ముక్కల్లో ఉప్పు ఉంది, రెండుసార్లు చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే తెలియకుండా పెట్టేశాను. ఉప్పు వేసి ఊరబెట్టాం కదండి, ఉప్పు అవసరం లేదంట మా అమ్మ చెప్పింది. అదిగోండి పాకం దిగినాక పెట్టాను. ఒక పక్కన వేడి నీళ్ళు మరగబెట్టుకుందాం. ఎండిపోయిన బాగా ఎండి కదా, ఈ ముక్కల్లో వేడి నీళ్ళు వేసి ఒక పది నిమిషాలు పెట్టి నాననివ్వాలి. శుభ్రంగా కలుపుకోవాలి. అదే వేడి నీళ్ళతో నానబెట్టాను చూడండి, అలా కలుపుకోవాలి. ఎందుకంటే బొక్క ముక్క బాగా ఎండిపోయింది, అందుకని వేడి నీళ్ళతో బాగా ఎసరు బాగా మరిగే నీళ్ళతో కడగాలండి. ఇప్పుడు మనం నూనె కాగబెట్టుకోవాలి. ఒక పక్క నుంచి నూనె కాగుతుంది, పాకం తీస్తానండి ఒక పక్క నుంచి. చూడండి అలా పాకం తీయాలి. మనం మనం గారెలో పాకం అయితే ఎలా తీస్తామో అలా తీయాలండి. జిగురుగా వచ్చే వరకు ఉంచాలి, అప్పుడే బాగా వస్తుంది. అదిగోండి ముక్కల్ని వాడబెట్టుకుంటున్నా. ఒక కేత మీద వేసుకొని, తుండి మీద వేసుకున్నా, వేసుకొని శుభ్రంగా తుడుచుకోవాలి. అలా తుడుచుకోవాలి, తుడుచుకుంటే బాగా వచ్చిద్ది. నాకైతే పచ్చడి తెలియదండి, మా అమ్మ వేరే వాళ్ళతో చేపిస్తుంది, ఆవిడ చేసింది. మా అమ్మకు కూడా రాదు, చాలా బాగా చేసింది ఆవిడ. మీరు కూడా ట్రై చేయండి గ్యారంటీగా. అదిగోండి ఆవిడే పాకం కూడా తీస్తుంది. ఆ పెద్ద ఆవిడ బాగా చేసింది. అదిగోండి అలా పాకం రావాలి. మాకు తెలియకుండా ఉప్పు పెట్టేసాం. ఆవిడ అంది ఉప్పు ఎందుకమ్మా, ఆల్రెడీ ముక్కల్లో ఉప్పు ఉంటుంది కదా, ఉప్పు కారం అయిపోయింది, కొంచెం సాల్ట్ వేద్దామని చెప్పింది. పాకం వచ్చేసింది, కింద దించామంది. ఫ్యాన్ పెట్టమ్మంది, ఫ్యాన్ పెట్టాను. అది కలుపుతుంది. ఆ మా అమ్మ మొక్కలు తుడుస్తుంది. ఆయిల్ కూడా దించుతాను బాగా. అలాగే ఆయిల్ అయితే అలాగైతే మరగాలండి బాగా. ఫ్యాన్ పెట్టాను. ఇప్పుడు వేరే పాకం ఏమో వడబెట్టుకొని వేరే దాంట్లో వేసుకోవాలంట. ఆవిడ వేస్తుంది చూడండి. ఇప్పుడు ఆ ఎల్లుల్లిపాయలు తీసాం కదా, ఆ ఎల్లుల్లిపాయలు ఆ వేడి నీళ్ళు నూనెలోనేసి కలపాలండి. అదిగోండి వేడి నూనె ఒక తీసుకున్నా.
ఆ వేడి నీటిలో ఎల్లుల్లిపాయలు వేసి రెండు మూడు సార్లు తిప్పుకొని ఆ వే ఎల్లుల్లిపాయలు పక్కా తీయాలి. ఎండుమిరగాయలు వేగి బాగా వేడైంది కదా, మరిగింది కదా ఆయిల్, దాంట్లో ఎండుమిరగాయలు వేస్తే మాడిపోతాయి. అంత బాగా మాడకూడదంట. మీరైతే మటుకు సేమ్ ఆవిడ ఎలా చేస్తుందో అలాగే ట్రై చేయండి. అదిగోండి, ఇప్పుడు ఎండుమిరగాయలు వేస్తుంది ఆవిడ. ఒకసారి మనం తెలుసుకున్నాం అనుకో, ఇంకెప్పుడు మనమే చేసుకోవచ్చు. మీరు కూడా ఇది చూసి నేర్చుకోండి. ఇప్పుడు ఆ ఎల్లుల్లిపాయలు కూడా దాంట్లో వేస్తుంది. వేసి కలిపేసి ఒక పక్కన పెట్టింది. ఇప్పుడు ఆయిల్ చల్లారిందిలో చూస్తుంది, చల్లారింది. వేడి ఉంటప్పుడు చేయకూడదంట. ఇప్పుడు కారం ముందుగా పాకలోనే కారం వేసి తిప్పాలి. కారం వేసింది అవండి. తిప్పుతూ ఉండాలి బాగా కలిసిన వరకు. ఇప్పుడు ఆవు పిండి వేసాం. ఆవు పిండి వేసి కూడా తిప్పాలి. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ. మా అమ్మ తిప్పుతూ ఉంటుంది. మిన్ మెంతులు కూడా వేయాలంటండి విడిగా. మెంతిపిండి వేసాను. ఇప్పుడు కొంచెం మెంతిపిండి పట్టిద్ది, ఎక్కువ అవసరం లేదని చెప్పారు. మెంతులు విడిగా వేయాలంట. అదిగోండి, మెంతులు కూడా వేస్తారు. చల్లగా అయిందంటే మళ్ళీ చూస్తుంది ఆవిడ. చూసి ఇప్పుడు ఎండుమిరగాయలు, ఎల్లిపాయలు ఎల్లిగా కలుపుతుంది. ఆ కలిపి ఈ పాకలో ఎల్లిపాయలు, ఎండుమిరగాయలు వేయాలి. మామూలు పచ్చడిలా కాదండి, ఇది చాలా కష్టం అండి పచ్చడి. అదే ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఇదిగోండి, సాల్ట్ వేసింది ఆవిడ. చూడండి, రెండు చెంచాలు కూడా అసలు లేదండి సాల్ట్, కొంచెం వేసింది. మేమైతే అంత ఉప్పు పెట్టేసాం వేద్దాం అనుకోని. ఇప్పుడు ఆయిల్తో సహా ఎండుమిరగాయలు, ఎల్లుల్లిపాయలు ఆ పాకంలో కలపాలి. కలుపుతుంటే తిప్పుతూ ఉండాలి. చూడండి ఆవిడ ఎంత బాగా చేస్తుందో. ఒకసారి మనం చూసామనుకో మళ్ళీ మనమే చేసుకోవచ్చు చక్కగా. మీరు ఈ వీడియో సేవ్ చేసి పెట్టుకోండి, మీకు ఇప్పటికే పనిచేసిద్ది. బాగా వేడి నీళ్ళు మరగబెట్టింది. ఆ వేడి నీళ్ళు కొంచెం దాంట్లో వేయ వేయొచ్చంట. మా అమ్మ అడిగింది, ఏ నీళ్ళు వేస్తే పర్లేదంటే అదేం కాదు, బాగా మరిగినాయి కదా అని చెప్పారు. రెండు చెంచాలు పసుపు వేసాం.
వేస్తానని తిప్పుతున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సేవ్ చేసుకొని మీరు నేర్చుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, బాగా వచ్చిందండి. అసలు నేనే నమ్మలేకపోతున్నాను అంత బాగా వచ్చిందని. ఐదు రోజుల తర్వాత తీయాలంట దీన్ని. మొత్తం కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా ఆరబెట్టుకున్న ముక్కల్ని ఒక్కొక్కటిగా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. చూడండి, అలాగే వేసుకోవాలి, అలాగండి, అలాగే వేసుకోవాలి. మీరు షిఫ్ట్ చేశారనుకో మీకు అర్థం అవ్వదు ఎలా చేశారు. షిఫ్ట్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమైద్ది. అందరూ బెల్లం మామూలుగా వేసి చేసేస్తారు అలా పడితే అలాగా. అలా కాదు, బెల్లం పాకం తీసి చేస్తే ఎంత బాగా వచ్చిద్ది అంటే అంత బాగా వచ్చిద్ది. మీరు ఒకసారి ట్రై చేయండి గ్యారంటీగా. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. బెల్లం మొత్తం పట్టింది, పాకం కరెక్ట్గా సరిపోయిందండి. మీరు ఎప్పుడైనా చేసుకోవాలంటే ముక్కలు అయితే ఎన్ని కిలోలు ఉన్నాయో, కేజీ ఉందో, అర కేజీ ఉన్నాయో, రెండు కేజీలు ఉన్నాయో అంతకి అంత బెల్లం తీసుకోండి. కావాలంటే పావు కిలో ఎక్స్ట్రా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఆవిడ చెప్పింది అలాగని. వచ్చే సంవత్సరం గ్యారంటీ నేను నా చేతితో నేనే చేస్తా. చూడండి అలా కలుపుకోవాలి, బాగా కలపాలంట. చూసారా అలా కలుపుతుంది ఆవిడ. భలే నోరు ఊరిపోతుంది కదా చూస్తుంటే. మీరు కూడా కంపల్సరీ చేసుకోండి, బాగా వచ్చింది. ఎవరు ఇలా చెప్పుండరు మీకు. బాగా కలుపుకుంటున్నాం. కలుపుకున్నాక అదిగోండి అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఐదు రోజుల తర్వాత తీయాలంట. చూడండి మూత పెట్టి పక్కన పెట్టేసా. ఐదు రోజులు అయితే తీయాలంటున్నారు, కానీ నేను మూడు రోజుల తర్వాత చూద్దామని యూట్యూబ్లో పెట్టినాకే కేవలం మూడు రోజులు అయ్యింది తీసాను చూద్దామని. కానీ ఇంకా ఊరకపోయినా బాగా వచ్చింది. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగా కనబడుతుందో. కొంచెం ఇంకొంచెం ఊరాలి, ఊరితే అప్పుడు బాగుంటుంది. చూడండి అదిగో ముక్క. చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో.